కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఆయన గాలి వదిలేసి ఏ ఒక్క అభివృద్ధి చేయకుండా ఈరోజు నేను కుప్పంలో మళ్ళీ పోటీ చేస్తాను, నేను అభివృద్ధి చేస్తానని చెప్పడం హాస్యాస్పదం.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
భూ కబ్జాలు చేసి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టారో కుప్పం ప్రజలకి తెలియదేం లేదు. ఈ రాష్ట్ర ప్రజలకి ఏది ఏమైనా కానీ కుప్పం కూడా మాదే. ఈ రాష్ట్రంలో అన్ని నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మేము కై వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. మా ఒకటే టార్గెట్ మాది, why not one seventy five దిశగా అడుగులేస్తాం. జగనన్నతో కలిసి మేమందరం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం చేసుకుంటాం. వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరుచుకుంటాం.